తయారవుతారు, కొంతమంది ఎందుకు పైకి ఒక రకంగా లోపలికి ఒక రకంగా ఈ నటనా జీవితాన్ని జీవిస్తారు? దీనికి కారణం ఏంటంటే వాళ్ళ పునాదులే సరిగా లేవు, వాళ్ళ బేసిక్సే సరిగా లేవు. ఆ పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏం చేయగలరని లేఖనంలో ఉన్నట్టు ఈ పునాదులే సరిగ్గా పడనప్పుడు ఇలాంటి వేషధారుల యొక్క పరిస్థితి ఏర్పడిద్దనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ బేసిక్స్ ఏవైతే ఉంటాయో మూలాలు, ఆ మూలాలు తేడా పడ్డప్పుడు ఇలాంటి గుంపు తయారైద్ది, వేషధారుల గుంపు. ఈ వేషధారుల గుంపు గొప్పతనం ఏంటో తెలుసా మీకు? వాళ్ళు తేడా ఎందుకు చిరాకు వచ్చిద్దో చెబుతాను. వాళ్ళు ఎందుకు దేవునికి అంత కోపం వాళ్ళ మీద అంటే చెబుతాను నేను. ఈ చెట్టు ఏం చేస్తుందంటే, ఈ చెట్టు మిగిలిన అంజూరపు చెట్లు మొత్తాన్ని ఎదవలన చేస్తుంది. ఈ చెట్టు అర్థమైందా? మిగిలిన అంజూరపు చెట్లన్నిటిని ఎదవలన చేస్తుంది. ఇది మాత్రం ఆకులు చూపిస్తుంది. దూరం నుండి చూసేవాళ్ళకి ఇది గొప్ప చెట్టు, మహా గొప్ప చెట్టు, మామూలు చెట్టు కాదు, అబ్బా దీనికి ఎంత పెద్ద ఆకులు ఉన్నాయని ఇది ఆకులు చూపించి, మరి మిగిలిన చెట్లకు ఆకులు లేవు, కాయలు లేవు. ఎందుకంటే అన్సీజన్. అన్సీజన్ అప్పుడు చెట్టు మోడలాగా అయిపోయి ఉంటుంది అంజూరపు చెట్టు. కొద్దిగా ఎట్లాంటివి కోసం అప్పుడప్పుడు చూస్తూ ఉండండి. అంజూరపు కాయలు కోసుకొని తింటాం కదా, చెట్టును అబ్జర్వ్ చేయాలి. కాయలన్నీ అయిపోయినప్పుడు ఆకులు కూడా రాలిపోయి ఒక మోడులాగా అయిపోయింది అంజూరపు చెట్టు. కానీ ఈ చెట్టు ఆకులు చూపిస్తా మిగిలిన చెట్లను ఎదవలు చేస్తుంది. ఎవరైనా చూసినప్పుడు ఆ మిగిలిన చెట్లన్నిటికీ ఆకులు కనపడవు, కాయలు కనపడవు. అబ్బాయి ఈ చెట్లన్నీ పనికిమాలిన చెట్లు, అబ్బా ఈ చెట్టు ఎంత గొప్ప చెట్టు, ఎంతెంత పెద్ద ఆకులు ఉన్నాయి, ఆకులు ఉన్నాయంటే కాయలు కూడా ఉండే ఉంటాయిలే. ఈ పరిసయ్యులు, ఈ శాస్త్రులు, ఈ వేషధారులు ఆనాడే కాదు ఈనాడు కూడా ఉన్నారు. దరిద్రం, ఆ దరిద్రం మనలో ఉండకుండా పోవును గాక. అది మనలో మాత్రం రాకుండా జాగ్రత్త పడాలి. ఎవడిని